ఒరేయ్, మన ఇద్దరం గొడవ పడుకుంటున్నా ఏది?
బాబాయ్, నీ గుడికెళ్ళి అలా చూడకూడదా? రాత్రి వర్షం పడ్డది.
అవును కుమారి, అంటి చెట్లు గట్ట ఏటి తిరబడిపోయినాయో ఏటో చూడాలి వెళ్ళి.
గాలి గట్ట తిరబడిపోయి లేకపోతే అంటిగెల్ల అంటికోళ్ళు గెల్ల ఉన్నాయి కదా.
ఇదమ్మా. సరే అయితే నేను వెళ్తాను అలా గుడికి.
ఆ, వెళ్ళండి.
తాళం ఇవ్వు నాన్న, ఎక్కడుంది షర్ట్ తాళం ఇవ్వు.
తాళమా?
ఆ బయట ఉన్నది కదా చూడు తాళం, షర్ట్ తాళం
ఇంకో తాత.
ఇక్కడ ఉందిలే, ఇగో ఇచ్చిందిలే, ఇది జ్యోతి ఇచ్చిందిలే. రాత్రి అయితే చాలా పెద్ద వర్షం పడ్డదండి. అలాగే గాలి, ఫుల్గా గాలి, ఈదురు గాలులతోటి పడ్డది. మేమైతే రాత్రి మరి రాలేం కదండి పొలంకైతే. ఈరోజు అదే భయంగా ఉందండి. ఆ పరమేశ్వరుడి దయ వల్ల ఏది పడకపోతే పర్వాలేదు, కానీ ఏమైనా అన్నీ అంటికాయలు పువ్వులు పింజులతో ఉందండి. ఎక్కువ శాతం అయితే గెలలతోనే ఉన్నాయి. అది నా భయం. అంటి చెట్లు ఏమైనా పడిపోయా అన్నది నా భయం. కాకుండా అక్కడ అంటిగెల్ల అయితే సేఫ్గా ఉంది. ఇది కూడా ఉందండి, బాగానే ఉంది పరమేశ్వరుడి దయ వల్ల. చూడండి, రాత్రి గాలి కారణంగా ఇగో కమ్మలన్నీ పడిపోయినాయి. అగో చూడండి, ఒక్కటే కాసింది అది కొబ్బరికాయ, అది కూడా పడిపోయింది. అన్నిటికీ ఇలాగ సపోర్ట్ పెట్టానండి. ఇది కాయగల ఇగోండి, ఇలాగా ఎదురులో అయితే సపోర్ట్ పెట్టాను. పెట్టడం కొంత సపోర్ట్గా ఉంది అనుకుంటున్నాను నేను. బాగైతే ఉంది ఈ సెట్ అయితే సేఫ్గా ఉంది. అలాగే తక్కిన చెట్లు కూడా ఉన్నాయండి. దీనికి పోటు పెట్టాను, పరమేశ్వర దయ వల్ల అయితే పడలేదు. ఇదిగోండి, ఇది పువ్వుతో ఉంది ఇప్పుడు పువ్వు. ఇంకో ఒక్క గెల వేసింది, ఇంకా ఒక గెల, రెండు గెలలు ఇగో వేసింది, రెండు పేడలు.
పోటీలు పెట్టినన్ని సేవ్గా ఉన్నట్టు ఉన్నాయండి. ఎందుకంటే అరటి చెట్టు చాలా బరువు అండి. దానికి ఇంకా మళ్ళీ అది కాసిందంటే చూడండి ఇది ఎంత పెద్ద గెల ఉందో, చాలా పెద్ద పెద్ద గెల ఇది. నాకు దీని మీదే ఎక్కువ భయం ఉండేదండి. ఎందుకంటే చూడండి సగం పక్వానికి వచ్చింది ఇది. ఎందుకంటే చాలా బరువు అండి. ఇంచుమించు నాకు తెలిసి ఇది 50 కేజీల బరువు ఉంటుందండి. దాని పరిమాణం చూడండి. నాకు మెయిన్ దీని మీదే భయం ఉండేది, పడిపోయిందా ఏంటి అని చెప్పేసి. చూడండి పరిమాణం <clears throat> ఎంత వలమో, మనిషి కన్నా వలం ఉందండి. అంటి చెట్టు అనేది బరువు ఎక్కువ, ఎందుకంటే మొత్తం నీళ్ళు నిలబడ్డదా అన్నట్టు ఉంటుంది. నీళ్ళు నిలబడినట్టే అంత బరువుగా ఉంటుందండి. నాకు తెలిసి చెట్ల కల్లా ఎక్కువ బరువు అంటే అంటి చెట్టే బరువు. అలాగే చాలా చాలా ఈదురు గాలులండి. చూడండి ఆకులన్నీ సినిగిపోయి అన్నీ గెలతనున్నాయి కాబట్టి అందుకే భయపడ్డానండి. నేను పరమేశ్వరుని అయితే తలుసుకునే ఉన్నాను. ఇదిగోండి సపోటా అంటే అండి ఇది మీకు చెప్పడం మర్చిపోయాను. ఇవంతా సపోటా అంటే పళ్ళుకి సంబంధించిన అనమాట. సపోటా అంటే అని చెప్పేసి చాలా టేస్ట్గా ఉంటుంది. అంటి పళ్ళకి రారాజు అంటే సపోటా అంటే. ఇదిగోండి ఆల్రెడీ మనం ఇది గెలేసింది, ఇది పడిపోయింది, కొట్టేసాం మనం. ఇది మీరు చూసారు. ఇంక ఇవి గెల అయితే వేయలేదు. ఇవి ఇదిగోండి ఇది ఈ గెల అంటే వచ్చేసి వేసిందండి బాగానే, పరమేశ్వరుడి దయ వల్ల. ఇగోండి ఈ గెల అన్నది చూస్తున్నారు, చాలా చాలా పెద్ద గెల. ఇగోండి మొత్తానికైతే పక్వానికి వచ్చిందండి. అంటే 90%, మరొక 10 రోజులు అయితే చాలండి, ఫుల్ పక్వానికి వచ్చేస్తుంది. అంత పెద్ద గెలండి ఇది. ఇది సపోర్ట్ అంటేనే దీనికోసం కూడా మన భయం ఉండేది. కాకపోతే అంటే ఇది ఒక మన సబ్స్క్రైబరే, పక్కనే ఊరు కలివరం. ఆ అన్నయ్య ఏమొచ్చేసి బాలాజీ ఇది అంటే యూట్యూబ్లో చూసి నాకు ఫోన్ చేసి అన్నాడు, బాలాజీ ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరికి ఇవ్వకు, నేను కొనేస్తాను, ఇది నాకు ఇష్టం సపోర్ట్ అంటే అంటే అని అనేసి. చాలా ఇష్టపడిన వాళ్ళు ఉంటారండి దీనికి, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. అగోండి ఆ ఎదురు బొంగులు కూడా మొన్న మనం వేసిందే, ఆ ఎదురు బొంగులు కూడా మనం వేసినవేనండి.
అక్కడ నుంచి తీసుకొచ్చాం కదా, మీకు ఈ వీడియోలో చూపించాను. ఇక్కడ పెట్టుకున్నానండి సేఫ్టీగా. ఎక్కడైనా మళ్ళీ సరిపోలేదు అని అనుకుంటే అలాంటి దగ్గర వేస్తాను, వెయిట్ సరిపోకపోతే. ఇవి ఉండబట్టే నాకు ఆ పరమేశ్వరుడి దయ వల్ల అయితే పడలేదండి, లేకపోతే పడినామో మొత్తం పడిపోనేమో. చూడండి ఎంత పెద్ద గేలో, దీని మీద కూడా నాకు భయం ఉండేది. అయితే కాకపోతే ఏంటంటే మనం వెయిట్ చేసామండి, దీనికి తాడు కట్టామండి. యువతల నుంచి అవతల చూపిస్తాను మీకు. అగోండి బాగా గమనించండి. అగోండి అంటి చెట్లు లోనకి వెళ్ళి అగోండి పైన దానికి ఉన్న అగోండి ఆ టేకు చెట్టు కట్టేశానండి. అవతల ఉన్న టేకు చెట్టు కట్టాను, దానికి దీనికి కట్టబట్టి అదేదో మనకు దక్కిందండి. ఇగోండి అగోండి అక్కడ కట్టేశానండి. అందుకు ఆ వెయిట్ని వచ్చేసి ఆపిందండి, లేకపోతే ఇది కూడా ఆపదు. ఇదైతే ఆపే ప్రసక్తి అయితే లేదు, ఎందుకంటే ఇది చిన్న చిన్న గెల కాదు. మీకు ఈ గెల కట్ చేసేటప్పుడు కూడా కిందికి వచ్చేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి. అలాగే సపోటా చెట్టు బాగా ఫ్లవర్తో ఉంది కదండి, ఇది కూడా నాకు భయం వేసింది. పింజులతోటి ఫ్లవర్ తోటి ఉన్నది, చిన్న చిన్న పింజులు కూడానండి. ఇగోండి చూడండి, చూస్తున్నారు మీరు. ఇగోండి చిన్న చిన్న పింజులు ఫ్లవర్స్ తోటి ఫుల్ ఇగోండి కుప్పలు తెప్పలుగా పింజులు ఫ్లవర్స్ తోటి ఉన్నదండి. దీనికి కూడా నేను భయపడ్డాను, ఇవన్నీ అసలు ఎంత నష్టం వస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే నేను బాగా భయపడి ఆ పరమేశ్వరుని అయితే తలుసుకొని ఉన్నానండి. శివ నా చెట్లకైతే ఏం కావద్దని చెప్పేసి. ఎందుకంటే మనం ఎవరిని అడుగుతాము, మనము కానీ ఇప్పుడు సపోజ్ మన పిల్లలకి కానీ ఎవరైనా ఏదైనా అంటే మా నాన్నకి మా అమ్మతో చెప్తాను అని అనేసి అంటారు. మనకేమైనా అయితే ఎవరికంటే చెప్తాము, మా అమ్మ నాన్న చెప్తామంటే వాళ్ళు ముసలోళ్ళే కదండి, వాళ్ళు ఏం చేయలేరు, అంటే వృద్ధాప్యం అయిపోద్ది. అయితే ఇలాంటి వర్షాలకి ఈ పిడుగులకి అమ్మ నాన్న కాపాడతారండి? కాపాడరు. మనకు అమ్మ నాన్న ఎవరండి? జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. వాళ్ళే కదండి మనం కాపాడేది. పంట బాగు చేయాలన్నా, మనుషుల్ని సంరక్షించాలన్నా, ఏది చేయాలన్నా పరమేశ్వరుడు కాబట్టి తన్నే నేను ఎక్కువ నమ్ముకుంటానండి. తనే నన్ను ఇంతటి వాడిని చేశారు. తనే మనం ఏంటంటే ఎప్పుడు ఏ ఒక ఆపదొచ్చినా పరమేశ్వర అని చెప్పేసి నేనైతే అనుకుంటానండి. నా భక్తి అనుకోండి, నా వీక్నెస్ అనుకోండి, అంతేనండి. ఇదిగోండి, ఇగో ఇదండి లాస్ట్, ఇదే ఉంది. అంటికాయ గలంటే కొంచెం పక్వానికి వచ్చింది, చూస్తున్నారు మీరు. అగోండి సరిగ్గా చూడండి, నేనైతే కెమెరా ఎటు తిప్పానో నాకే తెలియదు. చూడండి అగోండి, అది ఆ గెల ఏమొచ్చేసి పక్వానికి వచ్చింది కాబట్టి అది పడిపోయిందేమోనని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. భగవంతుడి దయ వల్ల అయితే కూడా అది కూడా పడలేదు. ఎందుకంటే మనం పోటీలు గట్టి పోటీలు పెట్టాం. ఇలాంటివి సంఘటనలు జరుగుతాయి, ఇక వర్షాకాలం కదా, గాలి మేఘాలు వస్తాయి అని చెప్పేసి నాకు తెలిసే అవి కొట్టేసుకున్నాను అనమాట. ముందు ముందుగా ఆ ప్రకృతి నాకు చెప్పినట్టే నేను చేశాను అనమాట. అమ్మయ్య, ఇప్పుడైతే నేను గుండె మీద చెయ్యేసుకొని హ్యాపీగా ఉండొచ్చండి. ఎందుకంటే నాకు ఏ ఒక్క చెట్టు కూడాను లాస్ కాలేదు, ఏది కూడా ఏం అవ్వలేదు. ఎప్పుడు తెల్లారుతుందిరా భగవంతుడా అని చెప్పేసి నేను చూశాను. ఎందుకంటే ఆతృత అలా ఉంటుందండి. అయితే ఇక్కడికి ఇది బాగుంది. ఏదైనా మాట్లాడితే ములం చెట్టు ఎక్కించకురా అంటారు, ఇది లోకాపవాది. అయితే ఇప్పుడు ములం చెట్లు మంద ఉన్నాయి కదా, అవి ఏమైనా పడ్డాయేమో అది కూడా చూద్దామండి. ఎందుకంటే అది అన్నిటికన్నా అది కూడా చాలా మెత్తన చెట్టులోకి వెళ్ళి ఒకసారి చూసొద్దాం, అక్కడికి వెళ్దాం. మన ములం చెట్టు అయితే కాపు అయితే లేదండి, అంటే కాపు అయితే మొత్తం ఆగిపోయింది. చూస్తున్నారు మీరు, కాపు అయితే మొత్తానికి ఆగిపోయింది. కాకపోతే బరువు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయిపోనండి. ములం చెట్లు అయితే ఆ పరమేశ్వరుడి దయ వల్ల అయితే ఏం అవ్వలేదు. చూడండి, ఎక్కడో ఏటో చిన్న చిన్న పింజలు వదిలేసాను కదా, అవి అయితే కాస్తున్నాయి. అంతేగాని మరి ఇప్పుడు అయితే ఆగిపోయింది. మొత్తం జంట పెట్టిందండి, మొత్తం జంటలో ఉన్నాయి. మళ్ళీ పూత అయితే మళ్ళీ స్టార్ట్ అయిద్ది. ఇదిగోండి చూడండి, అంతా బాగుంది, హ్యాపీగా చాలా బాగుంది. ఎక్కడైతే ఏటి పడలేదండి మన షెడ్ దగ్గర. ఓ my God, అంతా బాగుంది. కానీ ఇగోండి నా పందిరి దొండసేన అయితే, ఈ దొండపాదు అయితే మొత్తం దండ పందిరి అయితే పడిపోయిందండి మొత్తం. ఇగోండి మొత్తం, ఇగోండి వాలిపోయింది మొత్తం. చూపిస్తాను, ఇగోండి చూడండి, మొత్తం వాలిపోయింది, అటు మొత్తం పడిపోయింది. ఇది ఒకటైతే నాకు నష్టమైందండి. చూడండి అటు మొత్తం పడిపోయిందండి. సరైన పోటీలు ఇప్పుడు మనం అక్కడ పోటీలు కర్రలు తెచ్చాం కదండి, నాలుగు పక్కల నాలుగు ఉంచి గట్టిగా పాతి, గట్టిగా బలంగా పాతి అప్పుడు దానికి సెట్ చేయాలండి. ఒక్కళ్ళైతే ఎత్తలేము, ఒక్కళ్ళు కానీ ఎత్తామంటే ఇటు పట్టుకుంటే అటు ఇదవుద్ది. కుమారి వచ్చినాక అప్పుడు ఆమె పట్టుకుంటుంది, నేను కొయ్యలు ముందే పాతేసి దానికి సెట్ చేయాలండి. అలా అయిపోయింది మొత్తానికి. మొత్తానికి జస్ట్ ఇదొకటేనండి. చలో అది కూడా నాకు సంతోషమే, ఎందుకంటే ఏదో ఒకటి అవ్వాలి, ఇంత అంత అవుతుంది కామన్గా. కొంచెమే మనకి ఇదైంది. అయినా పాదులైతే తెగిపోలేదు కదండి, ఓన్లీ పందిరి వాలేసింది అంతే. భగవంతుడి దయ దాన్ని నేను సరిదిద్దుకుంటాను. సరే, నేనైతే ఫుల్ హ్యాపీ అండి. నేనైతే ఇలా ఫుల్ ఫుల్ హ్యాపీ, ఎందుకంటే నాకు ఏం లుక్సాన్ అయితే జరగలేదు. ఇదిగోండి మొత్తం ఓవరాల్గా చూడండి, మొత్తం ఓవరాల్గా అయితే మీకు మంచిగా చూపించడం ట్రై చేస్తాను.
ఇదిగోండి చెట్లు అయితే సూపర్ నీట్గా చెట్లు మొత్తం బాగున్నాయి. చాలా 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 బాగున్నాయి చూడండి. హ్యాపీ అండి. చాలా చాలా నాకైతే పరమేశ్వరుడికి కృతజ్ఞతలు చెప్తున్నాను. చాలా చాలా బాగున్నాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మీ P Balaji. అందరికీ బాయ్.